హాయ్ అండి,
అండి.
జగన్ గారు అరెస్ట్ అవుతారంటున్నారు అందరూ. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద పడుకుని మరీ ధర్నా చేశారు. అంతటి సపోర్ట్ ఇచ్చే నాయకుడు ఎవరున్నారు జగన్ గారి అభిమానుల్లో?
జగన్ గారికి నాయకులతో సపోర్ట్తో పని లేదండి. ప్రజా ప్రజలు గానికి చాలా అనుకూలంగా ఉన్నారు. ఇంతకుముందు పదహారు నెలలు జైల్లో పెట్టినా కానీ ఏ నాయకుడు పోయి ఆయనకి భరోసా ఇచ్చిన నాయకులు ఎవరు లేరు. ఒక
అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత కూడా అంతటి అభిమానించే ఆయన కోసం రోడ్డు మీద పడుకుని ధర్నాలు చేసే నిలబడే నాయకులు లేరా ఆయనకి? మరి జనాలు ఎవరు రారంటారా?
అంతా ప్రజలు ఉన్నారు కదా సార్ ఆయనకి.
ప్రజలు వస్తారంటారా బయటకు అసలు?
ఎందుకు రారు సార్ ప్రజలు? ఎందుకు రారు? పక్కా వస్తారు.
అంటే ఆయనకి అంతటి నాయకుడు ఎవరు లేరు అసలు పేరుని కానీ.
ఆయన అరెస్ట్ చేయాలంటే ప్రజెంట్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా సార్. ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంటు చూసుకోవాలి, రాష్ట్ర భద్రత చూసుకోవాలి. అటు ఇటుగా అయిందనుకో అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, అరెస్ట్ చేయాలి. ఏదైనా తేడా వచ్చిందనుకో రాష్ట్ర గొడవలు అవుతాయి, రాష్ట్రపతి పాలన వచ్చింది, అంతకంటే ఏమీ లేదు.
అంటే అరెస్టు మీరు కుట్ర పూరితం అనుకుంటున్నారా లేకపోతే న్యాయంగానే జరుగుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు న్యాయంగా జరిగేది జరగదు సిడిసిఐడి కేసు టికెట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు చూసుకొని వాళ్ళు ఇప్పుడు న్యాయంగా ఉంటేనే కదా అరెస్ట్ చేసేది, న్యాయంగా లేకపోతే అరెస్ట్ చేయరు కదా. అట్లా
అంటే ఇక దీంట్లో చంద్రబాబు నాయుడు గారు వస్తాం, లోకేష్ గారు వస్తాం, పవన్ కళ్యాణ్ గారు వస్తాం ఉండే అవకాశం లేదంటారా?
ఇప్పుడు గవర్నమెంట్ చెప్తేనే కదా సార్ ఇప్పుడు పనిచేసేది అధికారులు. ఇప్పుడు గవర్నమెంట్ చెప్పండి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు, జగన్ చూ కేసు ఉందా లేదా చెప్పకుండా అరెస్ట్ చేస్తారు, చెప్పరు కదా. ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేయాలంటే సీఎంకి తెలిసి తెలియకుండా చేయదు కదా, సేమ్ తెలిసింది కదా వాళ్ళకు కూడా. మరి అది
ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే బయటకు వచ్చి ఆయనకు సపోర్ట్గా నిలిచే నాయకులు కొంతమంది పేర్లు చెప్పమంటే మీరు ఎవరెవరి పేర్లు చెప్తారు?
చాలామంది ఉన్నారు సార్ నాయకులు అంటే.
చెప్పండి అసలు మెయిన్ ఒక కనీసం ఒక ఐదు పేర్లు.
కొడాలి నాని వస్తాడు పక్క,
ఆయన అమెరికాలో ఉన్నాడు, సర్జరీ చేయించుకుంటున్నాడు.
సరే వస్తారు, ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు కదా సార్. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ వస్తాడు,
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వస్తారంటారా?
కేఏ పాల్ వస్తాడు. కేఏ పాల్ని జోకర్ జోకర్ అన్నారు కదా, మనం చూసే కదా వైజాగ్లో మీటింగ్లో, వైజాగ్లో సభ ఎట్టు పెట్టాడు అది.
అవును అవును. ఇంకా ఎవరు వస్తారంటారు?
ఇంకా చాలామంది ఉన్నారు సార్ వచ్చేటోళ్ళు.
ఇంకా అంటే పేర్లు చెప్పమంటే ఎవరి పేర్లు చెప్తారు? ఎవరు వచ్చే అవకాశం?
ఇంకా ఎవరంటే రోజా వస్తుంది, మళ్ళీ మన విడదల రజనీ గారు వస్తారు,
అంబటి రాంబాబు గారు ఎవరు?
అంబ అంబటి రాంబాబు వస్తారు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు మన రాజమండ్రి ఎంపీ ఉన్నాడు కదా భరద్వాజ్, భరత్ వస్తారు.
భరత్,
మళ్ళీ చాలామంది ఉన్నారు కదా సార్. ఇప్పుడు పెర్నాని గారు కంపల్సరీ వస్తారు
పేరు నాని గారు, పేరు నాని గారు వస్తారా? అంటే వీళ్ళందరూ వచ్చి అంత స్ట్రాంగ్గా నిలబడతారని మీ చెప్తారా?
సార్. వీళ్ళు వచ్చి నుంచుంటే సార్ సార్ ప్రజలే వస్తారు ఆయన కోసం.
అంటే అరెస్ట్ వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తారేమో భయంతో రాకపోవడం అవకాశం లేదంటారా?
లేదు సార్, ప్రజలే వస్తారు ఆయన కోసం, పక్కా వస్తారు.
ప్రజలు వస్తారంటారా? అప్పట్లో చంద్రబాబు గారి గురించి అరెస్ట్ చేసినప్పుడు పెద్దగా ప్రజల ప్రజా వ్యూహం రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు రారు సార్ ప్రజలు? ఎందుకు రారు సార్? వస్తారు, ఎందుకు రారు? ఇప్పుడు ఆయన నచ్చితే ఇప్పుడు ఆ పార్టీ నాయకులు వచ్చారు, ఈ నచ్చితే ఈ పార్టీ నాయకులు వస్తారు కదా సార్.
అంటే ఇది వరకు నాయకులు అంటే ధర్నాలు, ప్రతి నాయకులకు తోడుగా ధర్నాలు చేసేవారు. ఇప్పుడు ఇప్పుడున్నారు అలాంటి ప్రజలు, అలాంటి అభిమానులు
ఎందుకు లేరు సార్? పక్కా ఉన్నారు వైసీపీలో, వైసీపీలో చాలామంది ఉన్నారు పక్క పక్క ఖచ్చితంగా ఉన్నారు వైసీపీలో.
ఉన్నారంటారా? ఖచ్చితంగా ప్రజలు అయితే వస్తారు. ఓకే అండి, thank you.